నేను చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్ని. నేను అవసరాన్ని బట్టి మారి అద్భుతాలు చేయగలను. నేను చదువులో తప్పక విజయం సాధిస్తాను. నాలో అద్భుత జ్ఞాపక శక్తి రోజు రోజుకి పెరుగుతుంది. నాలో తెలివితేటలు బాగా పెరుగుతున్నాయి. నేను వేరెవరికన్నా ఏ విషయంలోనూ తక్కువ కాదు. నాకెంతో నైపుణ్యం ఉంది. నేను అనుకున్నది సాధించే పట్టుదల ఉంది. నేను చాలా మొండి మనిషిని. విజయం సాధించే వరకు వదలను. నేనెప్పుడూ ఆనందంగా ఉండగలను. మా వాళ్ళని ఉంచగలను. నన్నెంతో ప్రేమించే వారెందరో ఉన్నారు. నాకేం తక్కువ? ఇతరులకు వచ్చిన అధిక మార్కుల వల్ల నేను టెన్షన్ పడను. నేను ఏది చదివినా ఏకాగ్రతతో చదువుతాను. అన్ని విషయాలు గుర్తున్న నాకు చదువులో కూడా గుర్తించుకోగలను. ఆకాశంలో ఎగిరే గద్ద కన్నా ఎక్కువ ఏకాగ్రత నాకుంది. చదువు గురించి నేను భయపడను. నేను తెలివైన స్టూడెంట్ని. ఇతరులను నిరుత్సాహపరిచినప్పుడు నా సంకల్పం మరింత ఎక్కువ అవుతుంది. నా జీవితానికి నేను మహాచక్రవర్తిని. ఏదనుకుంటే అది చేయగలను. నాలో ఎటువంటి జబ్బు లేదు. నేను అద్భుతాలు చేయగలను. ఇతరులతో పోల్చితే నేను చాలా విషయాల్లో లక్కీ ఫెలోని. నాకు పరీక్షలంటే భయం లేదు. పరీక్షలంటే పై పై క్లాస్కి ప్రమోషన్. అందుకే ఇష్టంగా చదువుతాను. నాకు పరీక్షల్లో విజయం తప్పదు. నేను ఇంటెలిజెంట్ స్టూడెంట్ని. నేను నా క్లాస్మేట్తో సరదా.